ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. స్థలమైనా సరే ఇల్లు అయినా సరే అది అమ్ముడు పోవాలి. ఇప్పుడేమో అమ్మకానికి కుదరట్లేదు, ఎవరు కూడా రావట్లేదు, దగ్గరికి వచ్చి కూడా ఏవి కూడా కుదరట్లేదు. ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక ఆ యొక్క స్థలానికి ఏవైనా సరే గ్రహపీడలో లేకపోతే ఏవైనా కూడా దోషాలో, ఆకర్షణ శక్తి లేకపోవటమో, ఇట్లాంటివి అనేక రకాలైనటువంటి కారణాలు, చాలా రకాలు. ఇవి నేను కొన్ని చెప్పాను ఉదాహరణకి. ఇంకా ఏవైనా సరే కారణాలు అనేటువంటివి అయి ఉండొచ్చు. ఈ యొక్క నరబాధ లేకపోతే ఇంకోటో ఇంకోటో. అయితే ఆ యొక్క స్థలం కానీ ఇల్లు కానీ మీకు అమ్ముడుకు పోవాలి అని అంటే కనుక ఎవరు వచ్చినా సరే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటువంటిది ఫీల్ అయ్యి ఆకర్షితులయ్యి మీకు అతి త్వరగా డీల్ అనేటువంటిది కుదిరి అది అమ్ముడుకు పోవాలి అని అంటే కనుక ఏం చేయాలి? ఒక మంగళవారం కానీ శనివారం కానీ రెండు రోజుల్లో ఏ ఒక్క రోజైనా సరే మీరు ఎంచుకోవచ్చు. ఈ యొక్క రోజున ఉదయం 6 నుంచి 9 మధ్యలో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ప్రక్రియ చెయ్యండి. ఆ యొక్క స్థలానికి కానీ లేకపోతే ఆ యొక్క ఇంటిలో కానీ ఎంట్రన్స్ అంటూ ఉంటుంది కదా, ద్వారము, ముఖద్వారము, మెయిన్ ఎంట్రన్స్. ఆ యొక్క ఎంట్రన్స్ బయట మీరు నించోండి ఎంట్రన్స్ ని చూస్తూ. ఇప్పుడు దాని యొక్క ఎదురుగుండా ఒక రాగి పళ్ళెం అనేటువంటిది పెట్టండి. ఆ రాగి పళ్ళెంలో రాళ్ల ఉప్పు ఒక పిడికిలంత రాళ్ళ ఉప్పు వెయ్యండి. దాని మీదన చక్కగా సుదర్శన యంత్రం అనేటువంటిది పెట్టండి. సుదర్శన రాగి యంత్రము పూజా సామాగ్రి షాపుల నుంచి కొనుక్కోవచ్చు, లేకపోతే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా సుదర్శన యంత్రం అనేటువంటిది పెట్టండి. ఇంకొక పక్కన ఆవు నేతితో చక్కగా దీపం అనేటువంటిది వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఇంకొక పక్కన ఒక చెంబుతో చక్కగా పసుపు నీళ్ళు, అంటే కాస్త నీళ్లు తీసుకుని చిటికెడు పసుపు, అలాగే దాంట్లో కాస్త ఒక 4 తులసి ఆకులు అనేటువంటిది వేసి ఉంచండి. ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని కనీసం ఒక 54 సార్లు జపం చేయండి. ఓం నమో సుదర్శనాయ హుం ఫట్ స్వాహ. మళ్ళీ చెప్తున్నాను, ఓం నమో సుదర్శనాయ హుం ఫట్ స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని భక్తితో చెయ్యండి. ఇప్పుడు చేసిన తర్వాత ఆ యొక్క యంత్రానికి ధూపం అనేటువంటిది ఇవ్వండి, అగరబత్తి ఏదన్నా కూడా వెలిగించి తర్వాత ఆరతి కూడా ఇవ్వండి. ఇప్పుడు దీపం కొండెక్కిపోయినంత వరకు కూడా అది అక్కడ ఉండనివ్వండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ యొక్క యంత్రాన్ని జాగ్రత్తగా పక్కన పెట్టుకుని ఆ పళ్ళెంలో ఉండేటువంటి ఆ యొక్క రాళ్ళుప్పు ఆ యొక్క స్థలమైనా కావచ్చు, ఆ యొక్క ఇల్లైనా కావచ్చు, ఇంట్లో చక్కగా 4 మూలలా కూడా వేయండి. లేకపోతే స్థలంలో 4 పక్కలా కూడా ఆ యొక్క రాళ్ళుప్పు అనేటువంటిది జల్లండి. దాని తర్వాత ఆ యొక్క పసుపు నీళ్లు అలాగే తులసితో కలిసినటువంటి ఇక్కడ నీళ్లు అనేటువంటివి కూడా ఇంట్లో కానీ ఆ యొక్క స్థలంలో కానీ చక్కగా లోపల 4 పక్కలా కూడా ఆ నీళ్ళన్నీ కూడా జల్లండి. జల్లిన తర్వాత ఇప్పుడు ఇంకా కూడా ఏవైనా కూడా రాళ్ళు ఇంకా మిగిలిపోతే అది నీళ్ళల్లో కలిపేసి ఏదైనా సరే ఒక చెట్టు మొదల్లో పారవేసేయచ్చు. ఒక స్థలంలోనైతే కనుక ఆ యొక్క స్థలం ఎందే ఆ యొక్క ఎంట్రన్స్ దగ్గరే దాన్ని చక్కగా పారవేసేయండి. సుదర్శన యంత్రం అనేటువంటిది ఒకవేళ స్థలంలో చేస్తున్నటువంటి వాళ్ళైతే కనుక స్థలంలో ఈశాన్య భాగంలో దాన్ని పాతి పెట్టండి. ఒకవేళ ఇంటి గురించి అయితే కనుక ఇంటిలో ఈశాన్య మూలన ఆ యొక్క సుదర్శన యంత్రం అనేటువంటిది పెట్టండి. ఈ విధంగా చేస్తే మీకు అతి త్వరగా అది అమ్ముడుకు పోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇంకా విశేషమైన ఫలితం కోసము వరుసగా ఒక 3 వారాల పాటు ఈ యొక్క పరిహారాన్ని ఆచరించండి. ఫలితాలు అనేటువంటివి పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.